ప్రశాంతమైన విశాఖ నగరంలో దుండగులు అధికారులపై చేస్తున్న దాడుల నివారణ విషయంలో ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ముఖ్యమంత్రి జగన్ సమగ్ర విచారణ జరిపించి నేరస్తులకు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అన్నారు. శనివారం కేజీహెచ్ మార్చరీ వద్ద బాధిత కుటుంబ సభ్యులను టీడీపీ నేతలతో కలిసి గంటా పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు హయాంలో ఇటువంటి సంఘటనలు జరిగితే వెంటనే హోంమంత్రి, డీజీపీని, పోలీసులు సిబ్బందిని పంపించి సమగ్ర విచారణ జరిపి దోషులకు వెంటనే శిక్ష పడేలా చేసేవారని, కానీ ముఖ్యమంత్రి ఈ సంఘటనపై ఇప్పటి వరకు కనీసం నోరు మెదపలేదు. సరికదా సిద్ధం కావాలి మీటింగులపై ఆయన ఎంతో బిజీగా ఉన్నారన్నారు. ఒక మండల స్థాయి అధికారులే ఇలా హత్య కాబడితే సామాన్య ప్రజల పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ఆలోచించాలి. సామాన్య ప్రజలు భయభ్రాంతులకు గురై విశాఖపట్నంలో జీవించుటకు భయపడుతున్నారని అన్నారు.
మరి నగరం నడిబడ్డది కూడా మధురవాడ లాంటి ప్రాంతంలో ఎప్పుడూ జనసమ్మర్దం ఉండేది. నగరంలో చాలా రద్దీగా ఉండే కూడళ్ళ ప్రాంతం అది. అటువంటి దగ్గర దట్టు ఏదో ఇండివిజువల్గా ఎక్కడో దూరంగా ఉన్న ఒంటరిగా ఉన్న ఇళ్ళు కూడా కాదు, అపార్ట్మెంట్లలో కొంతమంది వ్యక్తులు అర్ధరాత్రి 10-11 గంటల్లో ప్రవేశించి అతి దారుణంగా ఇనుప రాడ్లతో కొట్టి అతన్ని చనిపోవడానికి కారకులయ్యారంటే ఒక ప్రశాంతతకు మారుపేరుకున్న నగరం ఈరోజు ఒక నేర రాజధానిగా ఈరోజు విశాఖపట్నం తయారవుతుందని చెప్పడానికి ఎవరు కూడా సంకోచించట్లేదు. ఈరోజు ఇది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చెప్పుకుంటా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వాళ్ళు. అటువంటిది ఈరోజు ఒక క్రైమ్ క్యాపిటల్గా వైజాగ్ని తయారు చేశారు. ఈరోజు తెల్లారితే పేపర్లో ఏం న్యూస్ వస్తుందో, టీవీలో ఏం న్యూస్ రావాల్సి వస్తుందో అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా భయపడే విధంగా ఈరోజు ఇక్కడ పరిస్థితి తయారైంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం దీని మీద సీరియస్గా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మరి గతంలో ఏదైనా ఇటువంటి ఇన్సిడెంట్ అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టి డీజీ లెవెల్లో, హోమ్ సెక్రటరీ లెవెల్లో మొత్తం అందరూ కలిసి మీటింగ్ పెట్టుకుని దాని మీద సీరియస్గా రివ్యూ చేసి వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నాలు చేసేవాళ్ళు. ఇప్పుడు అసలు కనీసం ఆ ఎక్సర్సైజ్ కూడా జరగట్లా. జరిగిందా అంటే జరిగింది అనుకుంటున్నారు. కనీసం ఇప్పుడు హోంమంత్రి హుటాహుటిన రావచ్చు కదా ఇక్కడికి, ఎందుకంటే ప్రాధాన్యత ఉంది. ఒక మండల స్థాయి అధికారి, ఒక ఎంఆర్ఓని అతి దారుణంగా కర్రలతో ఇనుప రాళ్లతో కొట్టి చంపితే దానికంటే ప్రయారిటీ ఏముంది? ఈరోజు అక్కడ సిద్ధం మీటింగ్ ఇంపార్టెంట్ దానికి, దానికంటే ఇది ఇంపార్టెంటా? ఈరోజు ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తా ఉన్నాం? డెఫినెట్గా ముఖ్యమంత్రి లేకపోతే హోంమంత్రి లేకపోతే కన్సర్న్ డీజీపీ వచ్చి ఇమీడియట్గా అసలు దాని మీద రివ్యూ చేయాలి కదా. ఇంకోటి భయపడాలంటే ఆ మాత్రం కనీసం ఎక్సర్సైజ్ చేయాలి కదా. అది ఎక్కడా జరగట్లేదు కదా. ఇప్పుడు ఇది ఆయన ఆ సిద్ధం మీటింగ్ ఆయన రాజకీయంగా ఆయన ఎక్సర్సైజ్ ఆయన చేసుకుంటా ఉన్నారు. అసలు ఈ రాష్ట్రంలో హోంమంత్రి ఉన్నాడని ఎవరికి తెలియదు. మరి ఆ డీజీపీ ఎక్కడున్నారో ఎవరికి తెలియదు. మరి ఇక్కడ అధికారులు మాత్రం ఏం చేస్తారు? ముఖ్యమంత్రి సీరియస్గా ఉంటే కింద వాళ్ళు కూడా పరిగెత్తి పనిచేస్తారు. అది జరగట్లేదు కదా. 6 సంవత్సరాల పాప, 3 సంవత్సరాల బాబు వాళ్ళకి ఒక మండల స్థాయి అధికారి. మరి అటువంటి అధికారి ప్రాణానికి కూడా రక్షణ లేకపోతే ఈ ప్రభుత్వంలో మరి యొక్క సామాన్యులకు రక్షణ ఎక్కడ ఉందో అందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి దీని మీద సీరియస్గా దృష్టి పెట్టి వెంటనే అవసరం వస్తే హోమ్ మినిస్టర్ ఇక్కడ పంపించి, డీజీపీని పంపించి మొత్తం 2 రోజులు ఇక్కడ పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి ఎవరైతే ఈ నేరాలు చేశారో వాళ్ళని వెంటనే పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ తగిన శిక్ష వేస్తేనే భవిష్యత్తులో మరిన్ని ఇటువంటి రిపీట్గా ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నేను వైసీపీ నాయకులు మర్డర్లు చేశాను నేను అనట్లా.
బట్ డెఫినెట్గా ఎవరైతే ఇది చేస్తూ ఉన్నారో వాళ్ళని కట్టడి చేసి వాళ్ళని కంట్రోల్ చేసే మెకానిజం ఈ ప్రభుత్వం చేయట్లేదు. వాళ్ళని ఒక ఏదైనా తప్పు.